హాయ్, ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ అశోక్. అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఒక విలువైన మాట ద్వారా మరొక మాట మీ ముందు తెలియచేయడానికి దేవాది దేవుడు ఇస్తున్న ఈ కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు సహాయము అనే అంశం ద్వారా కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఒక ఊరిలో ఒక ఆయన ఉన్నాడు. అతనికి ఒక పడవ ఉంది. ఆ పడవకి పెయింట్ వేయిద్దామని పెయింట్ ఆయన్ని పిలిచాడంట ఆ యజమాని. ఆ పెయింట్ వేసే ఆయన ఆ యజమాని దగ్గరికి వచ్చాడు. ఆ పడవను చూపించాడు. మొత్తం చూసి ఆ పెయింట్ ఆయన ఆ పెయింట్ వేస్తున్న సందర్భంలో ఆ పడవ చివరన ఒక రంధ్రం కనపడింది. ఆ రంధ్రాన్ని ఆ పెయింట్ ఆయన చూసి దాని మీద కూడా పెయింట్ వేసి ఆ రంధ్రాన్ని శుభ్రం చేసి ఆ రంధ్రాన్ని మూసివేయడం జరిగింది. ఆ తర్వాత ఆ పెయింట్ ఆయన యజమాని దగ్గరికి వెళ్ళి, అయా పని అయిపోయింది, నేను వెళ్తున్నాను అని చెప్తే ఆయన తగిన ధనాన్ని ఇవ్వగా ఆ పెయింట్ ఆయన తీసుకుని వెళ్ళిపోయాడు. తర్వాత రెండు రోజులకి ఆ యజమాని ఆ పెయింట్ ఆయనకి మళ్ళీ ఫోన్ చేసి ఒకసారి ఇంటికి రావా అని చెప్తే ఆయన ఇంటికి వచ్చి ఏమైందయ్యా అని చెప్తే ఆయన గట్టిగా కౌగిలించుకొని అతనికి రెండు లక్షలు ఇవ్వడం జరిగింది. అదేంటి సార్, మొన్న నేను పనిచేస్తానుగా, నాకు ధనం ఇచ్చారు కదా, మరలా ఎందుకు ఇస్తున్నారు అని చెప్తే, నువ్వు మొన్న పెయింట్ వేయమంటే నా పడవకి పెయింట్ వేశావు, దాని అడుగు భాగాన ఉన్న రంధ్రాన్ని కూడా నువ్వు నీట్గా శుభ్రం చేసి దాన్ని మూసావు కదా, నేను దాన్ని అయితే మర్చిపోయాను, నేను దాన్ని వేరే చోట బాగు చేపిద్దామని పక్కన పెట్టి ఉంచాను, ఒకవేళ నువ్వు మోయకపోతే నా పిల్లలు నిన్న ఆ పడవ వేసుకొని సముద్రంలోకి వెళ్ళారు, నాకు వెంటనే భయం వేసింది, పిల్లలకి ఏమవుతుందా అని, వారు తిరిగి వస్తారా రారా కూడా నాకు చాలా భయం వేసి చాలా బాధపడ్డాను. వారు క్షేమంగా ఇంటికి వచ్చారు. తీరా పడవను చూస్తే ఆ రంధ్రం మూసుకుపోయింది, దాన్ని శుభ్రం చేస్తుంది, అందుకని నేను నీకు ఈ ధనాన్ని ఇస్తున్నాను, నా పిల్లల కంటే ఏది ఎక్కువ కాదని ఆ యజమాని ఆ పెయింట్ ఆయనకి చెప్తున్నాడు అనమాట. అంతే కదండి, ఈ రోజుల్లో మనము ఆ వ్యక్తిని చూసి ఎవరు ఏంటి ఎలా అని ఎవరిని చూడకూడదండి. మనం సహాయం చేయాలనుకుంటే సహాయం చేసేయాలి. ఎప్పుడైతే మనం సహాయం చేస్తామో ఇతరులకి, ఆ సహాయము మనకి ఏదో ఒక రూపంలో దేవాది దేవుడు గొప్ప కార్యాలు చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఈ లోకంలో చేస్తున్న సహాయానికే అంత ప్రాధాన్యతనిస్తున్నామే. బైబిల్లో చూసినట్లయితే కీర్తనల్లో దావీదు భక్తుడు దేవుడికి సహాయం అడుగుతాడు కదా. ఏమని అడుగుతాడంటే, దేవా నాకు సహాయము చేయము, నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరను చెవియొగ్గుము, నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు వారి చేతిలో నుండి నన్ను విడిపింపుము అని దావీదు భక్తుడు దేవుణ్ణి మొరపెడుతున్నాడు కదా. ఈ రోజుల్లో ఎవరికైతే సహాయము కావాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈ లోకంలో నీకు సహాయము కావాలనుకుంటున్నావా? ఈ లోకంలో నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? ఈ లోకంలో నువ్వు ఓదార్పు లేక ఉన్నావా? ఈ లోకంలో నువ్వు ఆర్థిక ఇబ్బందులతో, వ్యాధులతో చిక్కుకొని ఉన్నావా? ఏ సహాయము నాకు దొరకట్లేదే అని చెప్పి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయేవారు చాలామంది ఉన్నారండి. ఈ లోకంలో సహాయము దొరకచ్చు, దొరకపోవచ్చు. ఈ రోజుల్లో నీ ఫ్రెండ్స్ ఉన్నారంటే వాళ్ళు ఎంత సహాయం చేస్తారండి? వారు చేయాల్సిన సహాయము చేయగలిగినంత మాత్రమే చేస్తారు కదా. ఒకవేళ నీకు బంధువులు ఉన్నారనుకోండి, వారు ఏం చేస్తారండి? వారు చేయగలిగినంత సహాయం మాత్రమే చేస్తారు కానీ ఎక్కువ చేయరు కదా. నీకు తెలిసిన డాక్టర్స్ అయినా సరే సరే వారు చేయాల్సింది మాత్రమే చేస్తారు కానీ ఎక్కువ ఏం చేయలేరు కదా. కానీ దేవుడు మాత్రము నీకు సహాయము చేయాలనుకుంటే అది ఎన్నటికీ ఆగిపోదండి. నాన్ స్టాప్ అనమాట. దేవుడు సహాయం చేస్తే ఆశ్చర్యకార్యాలు కంటికి కనపడవు, హృదయానికి అంతు చిక్కవు. దేవాది దేవుడు చేసిన మేలులు ఎంతో శ్రేష్టమైనవి. దేవుడు చేసే సహాయము కంటికి కనపడవు, హృదయానికి అంతు చిక్కదండి. ఈ రోజుల్లో ఎంతోమంది సహాయం కోసము ఆ వ్యక్తిని ఈ వ్యక్తిని చాలామంది కలుస్తూ ఉంటారు కదా. కొంతమంది సహాయం చేస్తారు, కొంతమంది సహాయం చేయకపోవచ్చు. కానీ ఎవరైతే దేవుణ్ణి నమ్మి, ఎవరైతే దేవుని దృష్టికి మొట్టమొదటి స్థానాన్ని కల్పిస్తారో దేవాది దేవుడు వారికి నిశ్చయముగా సహాయం చేస్తారు. బైబిల్లో దేవాది దేవుడు అనేక మందికి సహాయం చేసి ఉన్నాడు కదా, మర్చిపోయారా? ఈ రోజుల్లో మన చేతిలో నిరంతరము సెల్ ఫోన్ ద్వారా మనము అనేక విధాలుగా డిస్టర్బ్ అవుతున్నాం కదా. ఈ రోజుల్లో మనము మన కుటుంబానికి దూరం అవుతున్నాం. దేవుడికి మనకి మధ్య దూరాన్ని ఏర్పాటు చేస్తుంది ఈ సెల్ ఫోన్. ఈ రోజుల్లో ఎవరికైనా సహాయం కావాలంటే మనం ఏం చేస్తామండి? తక్కువ ఫోన్లో ఎంతమంది నెంబర్లు ఉంటాయి అంతమంది నెంబర్కి ఫోన్ చేస్తాం. ఒకసారి ఇస్తారు, ఒకసారి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కొంతమంది హెల్ప్ చేస్తారు, కొంతమంది హెల్ప్ చేయకపోవచ్చు. కానీ మొదటి స్థానం దేవునికి నువ్వు ఎప్పుడైతే ఇస్తావో, దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు నిజంగా మొరపెడతావో, ఆయన నీ ప్రార్థన, నీ మొరను ఆలకించి నీకు సహాయం చేస్తాడండి. ఎందుకంటే నిజమైన దేవుడుగా పిలువబడుతున్నాడు. హల్లెలూయా. దేవాది దేవుడు బైబిల్లో చూస్తే దానియేలు సింహబోన్లో ఉండగా దేవుణ్ణి సహాయం కోరగా దానియేలుకు దేవుడు సహాయం చేశారు కదండి. హన్న ఎంతకాలం నుంచో గర్భఫలం లేదు, కానీ దేవుణ్ణి సహాయం అడిగింది కదా. దేవాది దేవుడు అద్భుతంగా హన్నాకి సంతానం కలుగజేశాడు కదా. దేవుడు షడ్రక్ మిషక్ అబేద్నెగోను అగ్నిగుండంలో సహాయం అడగగా దేవుడు అగ్నిగుండం నుంచి వారిని విడిపించలేదా?
ఇంకా యోబు జీవితంలో దేవుడు సహాయం చేసి రెండింతలు ఆశీర్వాదం ఇవ్వలేదా? సంసోను దేవుడు గొప్పగా ఆశీర్వదించలేదా? ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్లో చాలా మందిని దేవుడు చాలా విధాలుగా ఆశీర్వదించి అందరికీ సహాయం చేసిన దేవుడు ఈరోజు నీ కుటుంబ పరిస్థితి గురించి తెలుసుకోడా? ఈరోజు మనం కృంగిన స్థితిలో, వ్యాధులతో, బాధలతో, నిరుత్సాహ స్థితిలో, ఏసయ్యా మీరే మాకు తోడయ్యా, మాకు సహాయం చేయండి, నేను పలానా ఇంటర్వ్యూకి వెళ్తున్నా, పలానా ఎగ్జామ్ రాస్తున్నా, పలానా పర్సన్తో ఫేస్ చేస్తున్నా అని ఎవరైతే మొరపెడతారో దేవుడు సహాయం చేసే దేవుడు. బైబిల్లో వాక్యం ఉంది కదా, మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ రోజుల్లో మనం మనుషుల కంటే దేవుణ్ణి ఎక్కువ నమ్మితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడండి. కాబట్టి మనం ఇతరులకు సహాయం చేసే బిడ్డలుగా ప్రతి ఒక్కరు మారాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న మెండైన దీవెనలు, మెండైన ఆశీర్వాదాలు ప్రతి కుటుంబంలో మేలులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న మాటలు దీవించును గాక. Amen. Praise Lord. God bless you.